జిల్లా కేంద్రంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అభిమానులు శ్రేయోభిలాషుల ఆధ్వర్యంలో పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దానం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల అమల్లో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సభ్యుల సమీక్ష సమావేశంలో హుజురాబాద్ శాసనసభ్యులు BRS MLA Padi Kaushik Reddy Jagtial MLA doctor Sanjay Kumar పైన అనుచిత ప్రవర్తనకు నిరసనగా Jagityal జిల్లా కేంద్రంలో ఆదివారం రాత్రి 7 గంటల సమయంలో తహసీల్ చౌరస్తా వద్ద పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అభిమానులు, శ్రేయోభిలాషులు, నాయకులు ధర్నా చేపట్టారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చట్టపరంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్, పిసిసి సభ్యులు Giri Nagabhushanam, municipal vice chairman Goli Srinivas, కౌన్సిలర్లు పిట్ట ధర్మరాజు, కూతురు రాజేష్, కంబాల రామ్ కుమార్ తో పాటు నాయకులు బద్దం జగన్మోహన్ రెడ్డి, బాలముకుందం, నక్కల రవీంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బొమ్మ బొమ్మ ముంగట.
నాయకత్వం, నాయకత్వం, జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
ఈరోజు ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశంలో జరిగినటువంటి సంఘటన అమానుషం. మరి మీరు ఒక కౌశిక్ రెడ్డి గారు, మీరు ఒక ఉన్నత పదవిలో ఉండి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం అంత సిగ్గుచేటు, మీ పదవికే సిగ్గుచేటు. మరి ఈరోజు మీరు సంజయ్ అన్న అభివృద్ధి చేసి గెలిచిన వ్యక్తి, ఆషామాషిగా గెలిచిన వ్యక్తి కాదు. ప్రజాసేవ చేసి ఆ ప్రజలలో ఉంటూ గెలిచిన వ్యక్తి. నీలాగా భార్య బిడ్డల్ని అడ్డు పెట్టుకొని అందరి కాళ్ళు మొక్కి ఓట్లేయించుకున్న రకం కాదు మా సంజయ్ అన్న. అభివృద్ధి ఏంటో చూసి గెలిచిన రకం ఇవాళ మా సంజయ్ అన్నవి. నువ్వు ఆ విధంగా మాట్లాడు, అది చాలా సిగ్గుచేటు. నీ పార్టీకి కానీ నీకు కానీ సిగ్గుచేటు. నువ్వు మూడు పార్టీలు మారి ఇవాళ తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి ఈ రోజు టీఆర్ఎస్లోకి వచ్చినది. నువ్వు కూడా ఒకటే పార్టీలో ఉంటే ఒకటే పార్టీలో రాలే. మరి అభివృద్ధి కోసం సంజయ్ అన్న వచ్చిండు కానీ ఇవాళ తన స్వార్థం కోసం వచ్చిన వ్యక్తి కాదు. మరి అట్లాంటి వ్యక్తిని నువ్వు అమానుషంగా లేచి ఆ విధంగా మాట్లాడడం, అవమానపరచడం కరెక్ట్ కాదు. అది నీకు నీ నియోజకవర్గ ప్రజలు కూడా నీ రౌడీతనాన్ని ఏందో చూస్తున్నారు. నువ్వు ఒక నాయకునిగా నువ్వు గుర్తిస్తలేరు నిన్ను ప్రజలు, నిన్ను ఒక రౌడీలాగా గుర్తిస్తున్నారు. మరి నువ్వు కూడా ఒక నాయకునిగా, ఒక లీడర్గా ఎదుగు కానీ నువ్వు ఒక రౌడీలాగా ఎదిగితే రేపు ఫ్యూచర్లో నీకు కూడా ఎవడు ఓటేసే వ్యక్తి కూడా ఉండడు. మరి ఇది గుర్తుంచుకొని మరి ఖబర్దార్ ఇంకొకసారి గిట్ట సంజయ్ అన్న గారికి గిట్ట మీరేమన్నా అన్నట్టయితే సంజయ్ అన్న సైన్యం ఉంది, సంజయ్ అన్న సోదరులు ఉన్నారు, మేమందరం ఉన్నాం. Jagityal గడ్డ మీదకి వచ్చి ఒకసారి చూడు, అప్పుడేందో తెలుస్తుంది.
Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి మీద పాడి కౌశిక్ రెడ్డి చేసిన దాడిని Jagityal ప్రజలందరూ ఏకకంఠంతో ఖండిస్తూ, బిడ్డను భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఇవాళ ఒక నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన ఎమ్మెల్యే గెలిస్తే నువ్వు నీకు అడిగే హక్కు నీకు ఎక్కడ తెరవు? నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, నీకు అధికారం ఎక్కడ తెరవు? ఎవడు అడగడానికి? ఈరోజు మీరే బ్లాక్మెయిల్ చేశారు కదా, మీరు బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వాన్ని పడగొడతా అంటే అప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెడదాము, రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతాయని ఈ అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించారు. దానికి నువ్వు ఈరోజు నీకు అలవాటు అయిపోయింది. మొన్న కూడా సీతక్క మీద కూడా అట్లే చేసినావు. నీకు దగ్గరకు వచ్చింది, నీకు తొందరలోనే నీకు నీ భర్త పట్టే పని దగ్గరకు వచ్చింది, నేను దగ్గర తిరగనికుండా చేస్తాం అని చెప్పి హెచ్చరిస్తున్నాం.